భారతదేశంలోని పెన్షనర్లకు డిసెంబర్ 17వ తేదీ ఒక ముఖ్యమైన రోజు అని చౌదరి పురుషోత్తమ నాయుడు అన్నారు. మంగళవారం శ్రీకాకుళం నగరం పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో నేషనల్ పెన్షనర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 1982లో ఇదే రోజున పదవీ విరమణ పొందిన అధికారులు మరియు పెన్షనర్లకు గౌరవం మరియు మర్యాదలకు హామీ ఇస్తూ సుప్రీంకోర్టు కీలకమైన తీర్పును వెలువరిచిందన్నారు. తీర్పు ద్వారా సమాజానికి గౌరవం మరియు దయ తీసుకురావడానికి సంవత్సరాల పాటు పోరాడిన స్వర్గీయ డిఎస్ నకరాను కృతజ్ఞతతో స్మరించుకోవడానికి మన దేశంలో పెన్షనర్స్ డే జరుపుకుంటున్నానని అన్నారు. పెన్షన్ అనేది ఒక బహుమానం కాదని, యజమాని యొక్క తీపి సంకల్పం మీద ఆధారపడి దయతో కూడిన విషయం కాదని, లేదా ఎక్స్గ్రేషియా చెల్లింపు కాదని, ఇది గతంలో అందించిన సేవలకు చెల్లింపు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, పెన్షన్దారులు పాల్గొన్నారు.
అదే.